మీరు ఫ్యామిలీ ఉండేది మీరు వేరే దగ్గర నుంచి కదా ఇక్కడికి వచ్చి ఉన్నారు కదా.
ఎస్.
సో మరి ఫ్యామిలీని మిస్ అవుతున్న ఫీలింగ్ ఏమైనా వస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు, లేకపోతే వర్క్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, ఎలా ఉంటుంది?
అలా కాదు. నేను 2 వీక్స్ ఇక్కడ ఉంటాను. అమ్మ, నాన్న, చెల్లి కోల్కతాలోనే ఉంటుంది. అండ్ ఇక్కడ వస్తున్నాను, పని చేసి మళ్ళీ వెళ్తున్నాను ఇంట్లో.
ఓకే, ఇంటి దగ్గర. ఓకే,
అవును. అండ్ ఇక్కడ వచ్చి no, I'm all alone and అన్నీ మీకే చేయాలి. మార్నింగ్ లేచి షూటింగ్ రావాలి, రెడీ అవ్వాలి, ఫుల్ డే పని చేయాలి.
హెల్ప్ చేయడానికి ఎవరు ఉండరు.
మళ్ళీ రూమ్లో వెళ్ళిన తర్వాత అది ఒక ప్లెయిన్ రూమ్, ఎవరు లేదు, అమ్మ లేదు, నాన్న లేదు. అది ఒక కొంచెం ఉంది. కానీ ఇదే ఒక కొత్తది కదా, ఇది ఒక కొత్త జర్నీ, దానికి చాలా ఎక్సైట్మెంట్ ఉంది.
ఉంటుంది. ఎస్ ఎస్ ప్లస్ మీకు ఇష్టమైన జర్నీ కూడా. ఎస్, acting అంటే ఇష్టం కాబట్టి
అవును. Yes, this is something. అవును. అండ్ ఇదే మళ్ళీ నేను స్టార్ మాతో చేస్తున్నాను. నా అన్ని తెలిసిన వారే ఇక్కడ, తెలిసిన ఛానల్. ఆల్రెడీ నేను ఎన్నెన్నో జన్మల బంధం చేశాను, సేమ్ టైంలో చేశాను.
చేశారు.
So comfort is also there, but అదే ఒక ఫ్యామిలీ అటాచ్మెంట్.
అయితే మీరు చెప్పిన బట్టి దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఇది ఈ సీరియల్ అనేది not only for entertainment, ఒక చిన్న మెసేజ్ ఓరియంటెడ్గా కూడా ఉంది కదా.
డెఫినెట్లీ.
సో అంటే ఆ మెసేజ్ పోర్ట్రేయింగ్ అనేది ఎలా అనిపిస్తుంది మీకు? అంటే ఒక ప్రౌడ్ ఫీలింగ్ అయితే ఉందా? సీరియల్స్లో చాలా తక్కువ సీరియల్స్ జరుగుతుంది యాక్చువల్లీ ఎలాంటి కంటెంట్ అనేది.
అవును.
సో
అదే నేను చెప్పాను ఆల్రెడీ. నాకు ఈ స్టోరీ విన్న తర్వాత నాకు చాలా నచ్చింది దట్ ఇది ఏదో family drama. Definitely this is family drama. మీకు రొమాన్స్ కనిపిస్తుంది, మీకు కామెడీ కనిపిస్తుంది, అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి ఈ సీరియల్లో. కానీ ఒక సొసైటీలో ఒక మెసేజ్ కూడా ఉంది దట్ అమ్మాయిలు, if you are not liking something, stand up and raise your voice. This is something స్కూల్లో కూడా మనకి ఇవన్నీ చెప్తున్నారు కదా, that you should say no to it. So అలాంటి క్యారెక్టర్ నేను ఇప్పుడే పోర్ట్రే చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
పోర్ట్రే చేయడం అనేది
అంతే.
అంటే మనకి యాక్చువల్గా జనరల్గా ఏంటంటే ఇంతకన్నా ఇప్పుడు మీరు అన్నది నేను చెప్తుంది కూడా ఒకటే. బేసిక్ ఏంటంటే నార్మల్గా మనం సీరియల్ చేసి ఆడియన్స్ కనెక్ట్ అవ్వడం ఒకటి, బట్ మన ద్వారా వాళ్ళు కూడా కొంత నేర్చుకుని వాళ్ళు ఎస్ అంటే మనం చెప్పేది వాళ్ళకి స్ట్రాంగ్గా ప్రింట్ అవుతుంది కదా.
అవును.
అది మనకి నిజంగా అంటే మనం ఒక ఆర్టిస్ట్ కింద not only entertaining them, we are also educating అనేది కూడా చాలా తక్కువ సీరియల్స్.
అదే శారీ వేసుకొని ఓన్లీ ఏడుస్తున్నాను అంటే అత్త డిషుమ్ డిషుమ్, మావయ్య గారు డిషుమ్ డిషుమ్, అలాంటి కాకుండా something different with all the flavours, comedy, rom com అన్నీ ఉన్నాయి ఇక్కడ.
Yes yes
సో అదే చాలా హ్యాపీగా, ఎక్సైటెడ్గా ఉన్నాను.
yeah.